కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల్లో భూకంపం. మూడు నుంచి ఐదు సెకండ్ల పాటు కంపించిన భూమి. రిక్టర్ స్కేల్పై తొమ్ మూడు పాయింట్ తొమ్మిదిగా నమోదు. భారీ పేలుడు శబ్దం, ఇండ్ల నుంచి పరుగులు తీసిన ప్రజలు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం తిమ్మాపూర్లో భూమి కంపించడంతో భయపడి ఇళ్ల నుంచి బయటకు వచ్చిన జనం. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో సోమవారం పలు చోట్ల భూకంపం సంభవించింది. మూడు నుంచి ఐదు సెకండ్ల పాటు భూమి కంపించినప్పటికీ భారీ పేలుడు శబ్దం వినిపించడంతో ప్రజలు ఏం జరుగుతుందోనని భయాందోళనకు గురయ్యారు. తొలుత ఆకాశంలో ఉరుములు అని భావించారు. ఏందా ఈ సంవత్సరం, గత సంవత్సరంలో రెండు సార్లు వచ్చింది భూకంపం మనకు. ఈ వరంగల్, కరీంనగర్, హైదరాబాద్లో కూడా అప్పుడు ఒక ఐదారు సెకండ్లు కంపించింది. మరి ఇప్పుడు కూడా ఒక నాలుగైదు మూడు నుంచి ఐదు సెకండ్ల పాటు కంపించిందట. మరి భూకంపానికి సంబంధించిన సూచనలు అయితే తెలంగాణ వరకు వచ్చినాయంటే ఇది భయానకమైన పరిస్థితులే. ఇది మనది దక్కన్ పీఠభూమి, చాలా ఎత్తులో ఉంటుంది మనకు. మరి అలాంటి కాడ మనకే ఇన్నిసార్ల భూకంప సూచనలు వస్తున్నాయి, దాని ప్రకంపనలు కనిపిస్తున్నాయి అంటే మరి భవిష్యత్తులో భారీ నష్టం ఏమన్నా జరిగే అవకాశం ఉన్నదా భూకంపంతో? మరి చూడాలి. మరి దీనికి దీనికి సంబంధించి మన శాస్త్రవేత్తలు దీని దీని మీద మరి ఏమన్నా శాస్త్రవేత్తలు ఆలోచన చేసి అసలు ఎందుకు వస్తుంది ఈ భూకంపం ఇక్కడ, దేనివల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతినడం వలన, దేనివల్ల అనేది కొంచెం గమనిస్తే ఇప్పటికైనా మన ప్రజలకు అవగాహన కల్పించవచ్చు.